ఆరాధించుటకు కూడి వచ్చితిమి అనే పాటలు పాడుకుందామండి. ఆరాధించుటకు కూడి వచ్చితిమి, ఆశీర్వదించుమా కృపగల మా తండ్రి, ఆశీర్వదించుమా కృపగల మా తండ్రి. ఆరాధించుటకు కూడి వచ్చితిమి, ఆశీర్వదించుమా
కృపగల మా తండ్రి,
ఆశీర్వదించుమా
కృపగల మా తండ్రి.
పూర్ణ హృదయముతో మా పూర్ణ మనసులతో ప్రార్థన చేసెదము,
పాటలు పాడెదము. పూర్ణ హృదయముతో మా పూర్ణ మనసులతో ప్రార్థన చేయుదము, పాటలు పాడెదము.
పూర్ణ వివేకముతో మా పూర్ణ బలముతో, పూర్ణ వివేకముతో మా పూర్ణ బలముతో
పూజనీయుడవు నిన్నే ప్రణుతించెదమయ్యా, పూజనీయుడవు నిన్నే ప్రణుతించెదమయ్యా. ఆరాధించుటకు కూడి వచ్చితిమి, ఆశీర్వదించుమా కృపగల మా తండ్రి,
ఆశీర్వదించుమా
కృపగల మా తండ్రి.
మా పాప జీవితములు
మార్చిన మా దేవా, మంచి మార్గమందు మమ్ము నడుపుచున్నవాడా. మా పాప జీవితములు మార్చిన మా దేవా, మంచి మార్గమందు మమ్ము నడుపుచున్నవాడా. మరువగలమని ఎంతో ప్రేమ మారని మా దేవా, మరువగలమని ఎంతో ప్రేమ మారని మా దేవా. మోక్ష ప్రదాత నిన్నే మహిమ పరతుమయ్యా, మోక్ష ప్రదాత నిన్నే మహిమ పరతుమయ్యా. ఆరాధించుటకు కూడి వచ్చితిమి, ఆశీర్వదించుమా కృపగల మా తండ్రి, ఆశీర్వదించుమా కృపగల మా తండ్రి. ప్రతి ఆదివార దినము ప్రభు రాత్రి భోజనమును ప్రభు ఆజ్ఞని పాటించి, ప్రభు త్యాగము గుర్తెరిగి, ప్రతి ఆదివార దినము ప్రభు రాత్రి భోజనమును ప్రభు ఆజ్ఞని పాటించి, ప్రభు త్యాగము గుర్తెరిగి, ప్రచురింతుము ఇలలో నీ మహాబలాతిశయం, ప్రచురింతుము ఇలలో నీ మహాబలాతిశయం. పరిశుద్ధ దేవుడవు నిన్నే ప్రస్తుతింతుమయ్యా, పరిశుద్ధ దేవుడవు నిన్నే ప్రస్తుతింతుమయ్యా. ఆరాధించుటకు కూడి వచ్చితిమి, ఆశీర్వదించుమా కృపగల మా తండ్రి, ఆశీర్వదించుమా కృపగల మా తండ్రి.